పరమానందయ్య శిష్యులు కథ. ఒకప్పుడు పరమానందయ్య అని ఓ పండితుడు ఉండేవాడు. ఆయన జ్ఞానం, ధర్మం, బుద్ధి అన్నీ కలగలిసినవాడు. ఆయన దగ్గర 10 మంది శిష్యులు ఉండేవారు. అయితే ఆ శిష్యులు చాలా మందబుద్ధులు, అమాయకులు, కాని గురువు చెప్పిన మాటలు మాత్రం అక్షరాలా నమ్మేవారు. ఒకరోజు గురువు వారిని ఒక చిన్న పని చెయ్యమని అడిగాడు. వారు పనికి బయల్దేరారు. కాని మార్గమధ్యలో ఒక్కొక్కరుగా వింతగా తప్పులు చేస్తూ వెళ్లారు. ఒకసారి వారు నదిని దాటిన తర్వాత, మనమంతా సురక్షితంగా ఉన్నామా అని లెక్కపెట్టారు. ప్రతివాడు తనను తప్ప మిగతా 9 మందినే లెక్కపెట్టాడు. దాంతో ఒకరు మునిగిపోయారు అని విచారించి ఏడవడం మొదలుపెట్టారు. అదృష్టవశాత్తూ ఒక వాడి దారిలోనుండి వెళుతున్న వాణిజ్యవేత్త వచ్చి, మీరు 10 మంది ఉన్నారు, ఎవరూ మిస్సవ్వలేదు అని చెప్పి ఒకొక్కరినీ తలకు కొట్టి లెక్కపెట్టాడు. అప్పుడు వారికి మాత్రమే తెలుసుకుంది తామంతా ఉన్నామని. అప్పుడు వారు సంతోషపడి ఆ వ్యక్తికి ధన్యవాదాలు చెప్పారు. ఇలా వారంతా ఎప్పుడు ఎక్కడికి వెళ్లినా అర్థం లేకుండా పొరపాట్లు చేస్తూ, నవ్వులు పూయించే పనులు చేస్తూ ఉండేవారు. కాని పరమానందయ్య మాత్రం వారిపై కోపపడకుండా ప్రేమగా బోధించేవాడు. ఆయన భావం, బుద్ధి లేకపోయినా మనసు మంచిదైతే జీవితం సుఖంగా సాగుతుంది అని.